తన కోపమే తన శత్రువు అని ఈరోజు మన సత్సంగంలో దాని గురించి తెలుసుకుందాం. మన కోపం మనకి శత్రువు ఎలా అవుతుందో తెలుసుకుందాం. మీరు పిల్లలు మార్పు, పిల్లల యొక్క మార్పు ఎక్కడి దగ్గర నుంచి వస్తుందంటే తల్లి పెద్దవాళ్ళ దగ్గర నుంచే వస్తుంది. కనుక మార్పు మీ దగ్గరే ప్రారంభం కావాలి. ప్రయత్నపూర్వకంగా కొన్ని మంచి లక్షణాలు పిల్లలకి పసి వయసులోనే అలవాటు చేస్తూ ఉండాలి. దీనికి పనికి వచ్చేవి ఏంటి అంటే పెద్దలు, గురువులు చెప్పే మాటలు మనం వినాలి. ముందు విని వాటిని జీర్ణించుకుని పిల్లలకు జీర్ణించేటట్టు చెప్పాలి. అలాంటిదే శతక నీతి కూడా. నీతి శతకం కూడా అలాంటిది. అన్నీ నీతులే కదా. ఇప్పుడు మనం తెలుసుకుంటున్నటువంటి అంశం ఏంటంటే తన కోపమే తన శత్రువు అనే సూక్తి సుమతి శతకంలోది. మన కోపం ఎక్కువగా మనల్నే నష్టపరుస్తుంది. అది మనం తెలుసుకోలేం. తెలుసుకోలేక ఎదుటి వాళ్ళకి నష్టం అనుకుంటాం. అది అంతకంటే ఎక్కువ నష్టాన్ని ప్రదర్శించిన వాడికే ఉంటుంది అనే విషయాన్ని గుర్తులో ఉంచుకోవాలి. మనం ప్రశాంతంగా ఉంటే మనం నేర్చుకునే విషయాల పట్ల మనకి ఏకాగ్రత కుదురుతుంది, చేసే పనుల్లోనూ ఏకాగ్రత కలుగుతుంది, మనుషులకు విలువ పెరుగుతుంది. చక్కగా మరి ఎదుటి వాళ్ళు కష్టంలో ఉంటే ఆదుకునే మనస్తత్వాన్ని కూడా పెంపొందించుకోవాలి. కానీ వాళ్ళని విమర్శించటం, వాళ్ళ కష్టాలకి ఇంకో కష్టం ఎదురు అంటే మరి వ్యతిరేకంగా వాళ్ళని బాధపడేటట్టుగా మాట్లాడామనుకోండి, ఇంకా వాళ్ళ కష్టం పెరుగుతుంది, బాధ పెరుగుతుంది తప్ప ఊరట ఉండదు. బాధపడే వాళ్ళని ఓదార్చాలే కానీ ఇంకా ఎక్కువ మాటలతో కష్టపెట్టకూడదు. అదొక పెద్ద పాపం. ఆదుకునే మనస్తత్వం ఉండాలి, ఆదరించే మనస్తత్వం ఉండాలి. అందుకనే మన సంతోషమే మనకు స్వర్గం, మన దుఃఖమే మనకు నరకం అంటారు బద్దెన గారు. పోతన గారు ఓ మాట అంటారు, వ్యాప్తిం పొందక వగవక ప్రాప్తంబగులేశమైన బదివేలనుచుం దృప్తిం జందని మనుజుడు సప్తద్వీపములనైన జక్కంబడునే. అంటే లభించింది కొంచెమే అయినా అదే పదివేలుగా ఇప్పుడు మనం ఒక్కోసారి అనుకుంటాం. చిన్న సహాయం చేశారనుకో, చాలా కష్ట సమయంలో కానీ మనకు అత్యవసరమైన సమయంలో, అంటే మీరు మీరు అన్న మాటే పదివేలు, మీరు చేసిన సాయమే మాకు పదివేలు అంటారు. అదేముందమ్మా అంటే అదే మాకు పదివేలు అండి అంటాం. అంటే అంత ఇవాళ పదివేలకి విలువ లేదు, కానీ ఆ రోజుల్లో పదివేలు కాదు వెయ్యి అంటేనే ఎంతో గొప్ప.
మరి పదివేలంటే ఎంత గొప్ప. అందుకని ఆ రోజుల గురించి ఆలోచించాలి కానీ పదివేలు ఏముంది అని ఇవాల్టి వాళ్ళు అనగలుగుతారు, వాళ్ళకి తెలియదు కనుక. అట్లా మనిషి ఎదుటి వాళ్ళని ఆదరించాలి. మరి అదే పదివేలుగా భావించి తృప్తి పొందాలి. ఏది లభించినా లభించిన దానికి తృప్తి పడకపోతే సప్తద్వీపాల సంపదలు కూడా వచ్చి పడినా వాడికి తృప్తి ఉండదు, ఆ తీ ఆశ తీరదు అంటారు. నన్ను ప్రేమగా చూసుకునే తల్లిదండ్రులు ఉన్నారు, నాకు మంచి స్నేహితులు ఉన్నారు, నేను మంచి పాఠశాలలో చదువుతున్నాను, నాకు మంచి గురువులు ఉన్నారు. అలా మనకు ఉన్నవేవో వాటిలోని మంచిని తలుచుకుంటూ మన ప్రయత్నం మనం అభ్యాసం చేయాలి. అది నిజాయితీగా చెయ్యాలి. ఇది చేయకుండా అంటే ఉన్న వాటిలోని మంచిని చూడకుండా చెడుని చూసుకుని లేనివి ఏవో పని కట్టుకుని ప్రతిక్షణం గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ కూర్చుంటే ఏమొస్తుందంటే పుణ్యకాలం కాస్త అయిపోతుంది. ఆ పుణ్యకాలం కాస్త అయిపోతే మళ్ళీ తిరిగి రాదు. కాలం చాలా విలువైనది. ఆ కాలాన్ని చాలా విలువగా కాపాడుకోవాలి, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలా నిత్యం దిగులుగా ఉండి చేతిలో ఉన్న సమయాన్ని కూడా వృధా చేసుకునేవాడిని ఆ దేవుడు కూడా కాపాడలేడు, ఎవరు కాపాడలేడు. మరి నిన్ను సంతోషంగా కానీ దుఃఖంతో కానీ ఉంచేది ఏది? నీ మనసే. అంటే ఆ మనసు ఉన్న దాంట్లో మంచిని చూస్తే సంతోషంగా ఉంటుంది. ఆ మనిషి ఒక మనిషి సంతోషంగా ఉంటే ఆ సంతోషం అందరికీ కూడా ఉంటుంది. ఒక్క మనిషి దుఃఖంగా ఉంటే ఆ ప్రభావం అందరిలో ఉంటుంది. ఒక్క మనిషి కోపంతో ఉంటే ఆ ప్రభావం చుట్టుపక్కలంతా ఉంటుంది. అందుకని మనకే కాదు అందరికీ కూడా శ్రేయస్సే. దాంతో ఎక్కువ దాని యొక్క ఫలితాల్ని అనుభవిస్తూ ఉంటాడు. అందుకని తృప్తి లేని వాడిని, సంతోషం లేని వాడిని దేవుడు కూడా కాపాడలేడు. మరి దేని అది కారణం ఏమిటి? అదే అందుకే దృష్టి మారాలి, సృష్టి మారదు అంటారు. మనకి వచ్చింది వస్తుంది, లభించేది ఎంత ప్రాప్తం ఉంటే అంతే వస్తుంది. ప్ర లభించిన దాంట్లో మంచిని చూసుకుంటే మంచి ఆనందంగా ఉంటాడు, చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆనందంగా ఉంటారు. దాంట్లో చెడుని చూసుకుంటే మరి దుఃఖం వస్తుంది, కోపం వస్తుంది, ద్వేషం వస్తుంది. దానికే చుట్టుపక్కల అందరూ కూడా గురవుతారు. అందుకని మనం ఎప్పుడూ కూడా ఉన్న దాంట్లో మంచిని, అందుకే సగం గ్లాసులో గ్లాసులో సగం నీళ్లు చూపిస్తే ఒకడేమో అమ్మో సగం ఉన్నాయి అన్నాడంట.
ఒకడేమో సగమేగా ఉన్నాయి, సగం ఖాళీగానే ఉందిగా అన్నాడంట. అంటే ఆ ఖాళీని చూశాడు ఆడు, ఉన్న నీళ్ళని చూశాడు ఈడు. ఉన్న నీళ్ళని చూసిన వాడికి తృప్తి, ఆనందం. ఖాళీని చూసిన వాడికి లేదని ఏడుపు, బాధ. అందుకే అది వాస్తవమే కదా. అయినా ప్రత్యక్షంగా చూసిన ఆ భావంలో ఆ మనస్సు యొక్క భావాన్ని బట్టి మనకి సంతోషమా, దుఃఖమా, బాధ, ద్వేషమా ఇవన్నీ వస్తాయి. దాన్ని బట్టి మళ్ళీ అందరికీ కూడా చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ప్రభావం ఉంటుంది. అందుకని ఎప్పుడు కూడా మంచిని, తృప్తిని అదంతా మన మనస్సులో బట్టే ఉంటుంది. సుఖం, దుఃఖం, తృప్తి, అసంతృప్తి అన్నీ నీ మనస్సులోనే ఉంటాయి కనుక దానికి నచ్చ చెప్పుకో, దాన్ని అదుపులో ఉంచుకో. నీ మనసే దీనికి కారణం. దాని మాట నువ్వు వినటం కాదు, నీ మాట అది వినేటట్లుగా చేసుకో. అది నీ చేతిలో ఉంది కానీ ఇతరుల వల్ల సాధ్యం కాదు. అందుకే కృష్ణ పరమాత్మ ఎవరిని వాళ్ళే ఉద్ధరించుకోవాలి కానీ ఒకరిని ఒకరు ఉద్ధరించలేరు అని పరమాత్మ గంట కొట్టినట్టుగా చెప్పాడు. అందుకని ఎవరి మనస్సుని వాళ్ళు ఉద్ధరించుకోవాలి, శుద్ధి చేసుకోవాలి, చక్కని మార్గంలో నడిపించాలి. ఎవరైనా ఇతరులు చెప్పగలరు కానీ చేయలేరు కదా. అన్నం నోటిదాకా పసిపిల్లలకైనా నోటిదాకా తీసుకొచ్చి నోట్లో కూడా పెట్టగలరు, కానీ అది మింగటం అనేది వాడే మింగాలి. ఆకలి తీరటం అనేది వాడికి ఆకలి తీరాలి అంటే వాడే మింగాలి. అలాగే సంతోషంగా ఆనందంగా ఉండాలి అంటే మనస్సుని మంచి మార్గంలోకి తిప్పుకోవాలి. తృప్తిగా, ఆనందంగా, సంతోషంగా దాన్ని ఉన్న దాంట్లో ఆలోచనలు మంచి వైపుకి తిప్పుకొని ఆనందంగా ఉండాలి. మీకు ఒక రహస్యం చెప్తాను వినండి. మనం అందరం చెప్పుకునే స్వర్గలోకం శాశ్వతం కాదు. ఎందుకంటే ఆ మంచి పనుల వల్ల పుణ్యం వస్తుంది, ఆ పుణ్యం వల్ల స్వర్గం వస్తుంది. అది నిజమే అయినా అది మన ఖాతాలో ఉన్న పుణ్యం అయిపోగానే దా వాడిని తోసేస్తాడు. అందుకని స్వర్గం స్వర్గం అనుకుంటాం, పోయిన తర్వాత స్వర్గం కూడా శాశ్వతం కాదు. అది అయిపోగానే మనల్ని తోసేస్తారు కనుక పడిపోతాం. మళ్ళీ ఈ లోకంలోకి వచ్చేసి మళ్ళీ పాపాలని వాటిని చేస్తూ ఉంటాం, అనుభవిస్తూ ఉంటాం. మరి ఇక్కడ మనుష్య జన్మ దక్కింది, దానికి ఎంతో అదృష్టం, ఎంతో భాగ్యం ఉంటే కానీ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో దేనికి దక్కని అదృష్టం మానవ జన్మకే దక్కింది. ఈ జన్మ సార్థం చేసుకోవాలి అంటే నువ్వు దొరికిన దాంతో తృప్తి పడాలి. నిత్యం సంతోషంగా ఉంటే నీ జీవితాంతం అలా ఉండగలిగితే ఇక్కడే నీకు స్వర్గ సుఖాలు లభించినట్లు. అంటే ద్వేషము, ప్రేమ, మరి తృప్తి, అసంతృప్తి, సుఖము, దుఃఖము అన్నీ ఎక్కడున్నాయి? మన మనస్సులోనే ఉన్నాయి గనక మన మనస్సు ఎక్కడుంది? ఇక్కడే ఉంది గనక అది నీ చేతిలోనే ఉంది. ఆనందంగా ఉంటే స్వర్గంలో ఉన్నామనుకుంటాం, దుఃఖం వచ్చినప్పుడు నరకంలో ఉన్నామనుకుంటాం. నరకం ఎక్కడో లేదు, ఇక్కడే ఉంది అనుకుంటాం. అది ఎందుకు వచ్చింది? ఆ దుఃఖం కష్టం అంటే మనం పాపం చేయటం వల్ల వచ్చింది. ఆ పాపం ఎందుకు చేసాం? మన మనస్సు మా శుద్ధి లేక, చిత్తశుద్ధి లేక, తృప్తి లేక, అలా ఎన్నో కారణాల వల్ల తెలిసి తెలియక ఎన్నో పాపాలు చేస్తూ ఉంటాం. అందుకని ఆ పాపాలే కష్టాలుగా వస్తూ ఉంటాయి. పుణ్యాలే స్వర్గ సుఖాలుగా వస్తు సుఖాలుగా వస్తాయి. ఆ తర్వాత జీవిత చివర జీవితం చివర అక్కడ లోకంలో నరకం ఉంది, స్వర్గం ఉంది అంటారు. అక్కడి నుంచి కూడా పుణ్యం అయిపోయిన తర్వాత మళ్ళీ పడేస్తారు. అలా కాక నా మన నా స్నేహితుడు మంచి మార్కులతో అంటే ఎలా భావించాలి? ఉత్తీర్ణుడవుతున్నాడు, నేను కాలేకపోతున్నా అని తలుచుకుంటూ మరి నేను ఇంకా కష్టపడాలి, నేను ఇంకా చదవాలి, వాడితో పాటుగా నేను కూడా కష్టపడి చదవాలి ఈసారి అని నిష్ట పెట్టుకుని చదివి మరి వాడితో పాటు పాస్ అయితే ఇద్దరు స్నేహితులు సంతోషిస్తారు, అది తృప్తి. మరి ఆడు పాస్ అయ్యాడు, నేను పాస్ అవ్వలేదని ఏడుస్తే అది పాపం, అది నరకాన్ని సృష్టిస్తుంది. ఇక్కడ బతికున్నప్పుడు నువ్వు బాధపడుతున్నావంటే అది నరకం. మరి తర్వాత ఈ పాపానికి మళ్ళీ జీవితం తర్వాత కూడా నరకాన్ని చూపిస్తాడు భగవంతుడు. అందుకని దేవుడు కాదు స్వర్గ నరకాన్ని సృష్టించేది, పంపించేది, నీకు నువ్వే సృష్టించుకున్నట్లయింది. కనుక ఏది కూడా దేవుడు ఇవ్వడు, నువ్వు చేసుకున్నదే నీకు తిరిగి వస్తుంది అని చెప్తున్నారు. మరి జన్మ జన్మలకి నువ్వు కూడా సంతోషంగా ఉండాలి అంటే ప్రతి వాళ్ళు సంతోషంగా ఉండాలనే కోరుకుంటారు. నాకు సుఖంగా ఉండాలి, సుఖాలే రావాలి అనుకుంటారు. కానీ దానికి తగిన పనులు చెయ్యాలి కదా, చేస్తేనే కదా ఆనందంగా ఉండేది. ఉండాలంటే ఏం చేయాలి? నీకు కూడా నీ స్నేహితుడిలాగా సరస్వతి కటాక్షం పొందాలంటే కష్టపడు, బాగా చదువు. అప్పుడు నీకు చక్కగా చదువు వస్తుంది, సుఖపడతావు, ఆనందం వస్తుంది. ఈ జన్మలో నీకు వచ్చిన విద్య పది మందికి పంచు. ఏదైనా ఏది ఉంటే అది పది మందికి పంచాలి. కష్టంలో ఉన్న వాడికి చేతనైనంత చేయూత ఇవ్వాలి, సహాయం చెయ్యాలి. నిత్యం ఉత్సాహంతో ఉండు. ఉత్సాహంతో ఉంటే ఉన్నతమైనటువంటి భావాలు వస్తాయి, ఉన్నతమైనటువంటి మార్గంలో ప్రయాణిస్తావు, ఉన్నతమైనటువంటి గతులు కలుగుతాయి, స్థితులు కలుగుతాయి. మరి నిత్యోత్సాహంతో ఉండు, ఫెయిల్ అయ్యావు అంత మాత్రానికే లోకమేమీ తల్లకిందులు అయిపోయినంత దిగులుగా పడద్దు. అబ్దుల్ కలాం గారు ఎఫ్ఏఐఎల్ ఫెయిల్ అయితే ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్ అన్నారు. చాలాసార్లు చెప్తారు, ఒక ఓటమి ఒక పాఠం అని చెప్తారు. ఒక ఉన్నత స్థితికి వెళ్ళటానికి అది ఒక సోపానం, ఒక మెట్టు, పాఠం అని ఎన్నోసార్లు చెప్తూ ఉంటారు. అంటే ఆ ఓటమిని ఒక సవాలుగా తీసుకుని ఉత్సాహంగా మళ్ళీ దాన్ని గెలిపించేటట్టు ప్రవర్తించాలే కానీ ఆ ఓటమిని తీసుకుని నిరుత్సాహంతో ఏడుస్తూ క్రిందకి దిగిపోకూడదు. అది మనకి సవాల్ అనుకుని మళ్ళీ దాన్ని ప్రయత్నించాలి. దానికి సాలీడు, దానికి ఏ ఆధారం ఉండదు, గూడు కడుతుంది. ఆ నోట్లో దన్న దాని నోట్లో నుంచే దారం వస్తుంది. అది కట్టడానికి, ఆధారాన్ని సంపాదించడానికి ఎంతో కష్టపడుతుంది. ఇప్పుడు నాలుగు పక్కల దానికి ఆధారం దొరకాలి కదా. ఆ ముందు ఆ దారం అల్లికునే మధ్యలోకి వచ్చి మధ్యలో నుంచి చుట్టూ వస్తుంది. దానికి ఎంత కష్టపడితే దానికి గూడు వస్తుందో, మరి ఎన్నిసార్లు కిందకు పడిపోతే మళ్ళీ ఆ దారాన్ని నోట్లోకే తీసుకుంటూ పైకి వెళ్తుంది, మళ్ళీ అల్లుతుంది, మళ్ళీ పడిపోతుంది. ఆధారం అయ్యే ఆ చుట్టుపక్కల ఆధారం నిర్మించుకునేంత వరకు పడిపోతుంది. అయినా అది అలాగే ప్రయత్నిస్తుంది, కష్టపడుతుంది, చివరికి గూడు కట్టుకుంటుంది. అది సాధన అంటే అది. కానీ ఇప్పుడు అదే అన్నారు, అది ఒక పాఠం లాంటిది, ఫెయిల్ అయ్యారు, అది ఒక పాఠం లాంటిది అన్నారంట. అంటే నువ్వు నేర్చుకోవడానికి నువ్వు చేసిన మొదటి ప్రయత్నం అది అన్నారు. ఇప్పుడు నువ్వేం చేయాలి? రెండో ప్రయత్నంగా పట్టుదలతో ఏకాగ్రతతో సాధించు అని చెప్పారు. అంతే తప్ప నీ అరిచేతిలో నువ్వు సృష్టించుకోగలిగిన స్వర్గాన్ని నువ్వే కిందకు నెట్టేసి నరకాన్ని చేతులారా తెచ్చిపెట్టుకోవద్దు అని చెప్తారు. ఇది బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినటువంటిది చక్కని నీతి. మన మన మరి మన కోపమే మనకి శత్రువు. అలాగే ఆ కోపాన్ని మరి ప్రేమగా మార్చుకుంటే అదే మిత్రుడైపోతుంది. ఉన్నత గతులు, ఉన్నత స్థితి, బాహ్యంలో ఉన్నత స్థితి, ఆంతర్యంలో ఉన్నత గతి అన్నీ కూడా లభిస్తాయి. చక్కగా మనకి చక్కని గొప్ప మహానుభావ అబ్దుల్ కలా అబ్దుల్ కలాం గారి మాటని ఆయన యొక్క ఆయన్ని ఉదాహరణగా తీసుకుని మనకి చెప్పారంటే, ఫెయిల్ అయితే ఆయనేమి నిరుత్సాహంగా కూర్చుండిపోలేదు, అది ఒక పాఠమని ఆయనే చెప్పారనమాట. అందుకని ఆ పాఠాల్ని మనం నేర్చుకుంటూ మసలుకుంటూ మనం ఉన్నత స్థితికి వెళ్ళాలి అని చక్కని కథ ద్వారా మనకి తెలియజేశారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శుభం.